నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas అండి. నేను కార్డియాలజిస్ట్ని. ఈ మధ్య ఒక ఇంట్రెస్టింగ్ పుస్తకం గురించి నేను చదవడం జరిగింది. పుస్తకం మొత్తం చదవలేదు కానీ దాని సమ్మరీ టూకీగా నేను చదవడం జరిగింది. సో అది మీతో పంచుకుందామని ఇవాళ వీడియో చేస్తున్నాను. ఆ పుస్తకం పేరేంటంటే top 5 regrets of the dying. So చనిపోబోతున్న వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఒకసారి వెనక్కి చూసుకుని వాళ్ళు ఈ పనులు నేను చేసి ఉండకుండా ఉంటే బాగుంటుంది, నా జీవితాన్ని ఇలా బతికి ఉంటే బాగుంటుంది ఏమో అని వాళ్ళు అనుకున్నవి ఒక ఆవిడ ఒక పుస్తకంలో భద్రపరిచింది. సో ఆవిడ ఆస్ట్రేలియాలో క్రిటికల్ కేర్లో పనిచేసేటటువంటి ఒక సీనియర్ నర్స్ అన్నమాట. సో ఆవిడ పేరు బ్రానీ వేర్, BRONNIEWARE. ఆస్ట్రేలియాలో చెప్పినట్టుగా క్రిటికల్ కేర్ పనిచేసే దానిలో పనిచేసే ఒక సీనియర్ నర్స్ ఆవిడ. డాక్టర్ల కంటే కూడా ఈ నర్సింగ్ స్టాఫ్కి పేషెంట్లతో ఎక్కువ మాట్లాడే అవకాశం ఉంటుంది. డాక్టర్కి మందులు రాయడం, కాసేపు మాట్లాడినా కూడా వాళ్ళతో ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యే టైం ఎస్పెషల్లీ ఐసీయూల్లో ఉండదు. కానీ నర్సులు వాళ్ళకి కొంచెం సాన్నిహిత్యం ఎక్కువ ఉండే అవకాశం ఉంది. వాళ్ళకి బట్టలు మార్చడం, సో వాళ్ళకి అన్నం తినిపించడం కానివ్వండి, ఇట్లాంటి కొన్ని పనులు నర్సెస్ చేస్తారు. కాబట్టి పేషెంట్కి నర్సెస్తో కొంచెం ఎక్కువ ఇంటిమసీ అనేది కొంచెం డెవలప్ అవుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళతో ఈవిడ మాట్లాడటం జరిగింది, బ్రానీ వేర్ అనే ఆవిడే. సో ఆవిడ అఫ్కోర్స్ ఇప్పుడు మనకి మనం జీవితం వెనక చూసుకుంటే మనం ఇలా చేయకుండా ఉండాల్సినవని అని చాలా ఉండొచ్చు. కానీ ఉన్న వాటిల్లో ఒక 5ని ఆవిడ సెలెక్ట్ చేసుకుని ఒక పుస్తకం రాసింది, top 5 regrets of the dying అని చెప్పేసి. దాంట్లో మొదటిది ఏంటంటే, I wish I had the courage to live my life not what others expected of me. అంటే మనం దాన్ని తెలుగులో తర్జుమా చేసుకుంటే, నా జీవితాన్ని నాకు నచ్చిన విధంగా నేను బతికితే బాగుండేదేమో, ఇంకొకళ్ళ మెప్పు కోసం, ఇంకొకళ్ళ ఏంటంటారంటే మెప్పు ఒకటి, ఇంకొకటి వాళ్ళ తప్పట్ల కోసం, వాళ్ళ ఆహా ఓహో అనడానికి నా జీవితాన్ని అటు పోకుండా కొత్త దారి మళ్ళించకుండా నాకు ఏది సంతోషమో, ఏది వల్ల నాకు సాటిస్ఫాక్షన్ వస్తుందో దానే చేసుంటే జీవితంలో బాగుండేదేమో అని ఉంటుంది. ఇప్పుడు మనం చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పింది, ఆ తర్వాత మన ఫ్రెండ్సు, భార్య లేదా భర్త, పిల్లలు, వీళ్ళ కోసం వాళ్ళ మెప్పు పొందాలని కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటాం. వాళ్ళు మన గురించి మంచి అనుకోవాలని. అలా కాకుండా మనకు నచ్చిన విధంగా మనం చేసుంటే జీవితంలో బాగుండేదేమో అన్నటువంటిది ఫస్ట్ రిగ్రెట్, మొదటి రిగ్రెట్ వాళ్ళకి, మొదటి పశ్చాత్తాపం పడేటటువంటి కారణం. రెండోది, I wish I didn't work so hard. మగవాళ్ళకి ఎక్కువ పనిచేస్తుంది ఇది. సో మగవాళ్ళు ఆల్మోస్ట్ లైక్ 30 ఏళ్ళ నుంచి ఒక రిటైర్ అయ్యేదాకా, 60 దగ్గర దగ్గర వేసుకోండి, ఈ ఒక 30 ఏళ్ల పాటు వాళ్ళు భార్య పిల్లలు ఇవేమి లేకుండా, కోర్స్ వాళ్ళ కోసం అని చెప్తారు, కానీ వాళ్ళ కోసం కాదు, నిజానికి తనకి తాను ఒక అంబిషన్ తోటి నేనేదో పైకి రావాలి, డబ్బు సంపాదించాలి, మా ఫ్రెండ్స్ అందరికంటే నేను పైకి వెళ్ళాలి, మా కొలీగ్స్ కంటే పైకి వెళ్ళాలి, ఈ యొక్క ఒక మెకనైజ్డ్ ర్యాట్ రేస్ అంటారు. అంటే ఎందుకు చేస్తున్నామో తెలియదు, ప్రపంచం అంతా పరిగెడుతోంది, ఆ పరుగులో పడి ఇంకోటి కంటే నేను ఫాస్ట్గా పరిగెత్తాలి అనేటటువంటి ఒక తాపత్రయంతో జీవితాంతం పరిగెట్టి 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 రిటైర్ అయిపోతారు. సో అప్పటికి వెనక్కి తిరిగి చూసుకుంటే పిల్లలకి ఒక పెళ్ళిళ్ళు కూడా అయిపోయి ఉంటాయి, వాళ్ళకి 35 ఏళ్ళు వచ్చి ఉంటాయి, కొడుకుని కూతుర్ని మనం గుర్తుపట్టేంత స్టేజ్ దాటిపోతుంది. ఇప్పుడు జీవితంలో మనం వెనక్కి చూసుకుంటే మెమరీసే మిగులుతాయి, జ్ఞాపకాలే కదా మిగిలేది. సో జ్ఞాపకాలు క్రియేట్ చేయడానికి మనం ఇంకొకరితో టైం స్పెండ్ చేయాలి. అందువల్లే ఎక్కువ ఇంటిమసీ మనకి తల్లిదండ్రులు అన్నదమ్ముల కంటే ఫ్రెండ్స్తో ఉంటుంది. ఎందుకు? రోజంతా స్కూల్లో ఉండటం, రోజంతా ఆఫీస్లో ఉండడం వల్ల ఫ్రెండ్స్తో ఎక్కువ టైం గడుపుతాం కాబట్టి ఆ జ్ఞాపకాల వల్ల మనకి వాళ్ళతో ఇంటిమసీ ఉంటుంది. ఎందుకు? ఆ జ్ఞాపకం గుర్తొచ్చినప్పుడు మనం అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఏదో ఒక ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అది తల్లిదండ్రులతో తక్కువ ఉంటుంది, అన్నదమ్ములతో కూడా తక్కువ ఉంటుంది. సో ఎప్పుడూ పని పని అని తిరగకుండా నేను కాస్త ఫ్యామిలీతో నేను గడిపి ఉంటే బాగుండేదేమో. అఫ్ కోర్స్ ఇది కొంచెం వెస్టర్న్ కాన్సెప్ట్ ఎక్కువ, ఎందుకంటే కొంచెం అంటే ఫ్యామిలీస్ కొత్త కొత్త ఫ్యామిలీస్ ఉంటుంటాయి మ్యాథమెటిక్ కాబట్టి వాళ్ళకి ఆ రిగ్రెట్. మనకి ఇండియాలో అంత ఉండకపోవచ్చు, ఎందువల్ల అంటే చిన్న వయసులోనే పెళ్ళి అవుతుంది, భార్యతోటి ఆల్మోస్ట్ అందరూ ఒక 40-50 ఏళ్ళు కాపురం చేస్తుంటారు. సో కానీ కొంచెం ఎక్కువ భార్యతోనో భర్త ఎస్పెషల్లీ భార్యతోనో ఎక్కువ టైం కేటాయించి ఉంటే బాగుండేదేమో. అప్పుడప్పుడు ఆవిడ్ని ఏ ఊరికో, ఈ సినిమాకో, లేకపోతే తీర్థక్షేత్రాలకో ఆవిడకి నచ్చిన చోట తీసుకెళ్ళి ఉంటే బాగుండేదేమో అని ఒక రిగ్రెట్ మన భారతీయ వాళ్ళకి ఉండొచ్చు. వెస్ట్లో కూడా అదే ఉన్నది. సో పిల్లలతో కూడా అదే. సో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి ఇప్పుడు పెద్ద అయిన తర్వాత సడన్గా రిలేషన్ ఎలా వస్తుందండి? మనకి ఒక 20-30 ఏళ్ళ కొడుకు పెళ్ళైపోయి వాడికి పిల్లలు పుట్టే స్టేజ్ వచ్చిన తర్వాత మన మనవలకి మనకి వాళ్ళతో రిలేషన్ ఎలా వస్తుంది? తండ్రి వల్ల వస్తుంది. సో తండ్రికి ఎలా వస్తుంది? మనం వాటితో టైం స్పెండ్ చేస్తే వాళ్ళ పరీక్షలప్పుడు కానివ్వండి, వాళ్ళ కష్టాల్లో మనది ఒక రోల్ ఉంటే మనకి, అంటే వాడి కష్టాల్లో మనం ఏదో మంచో చెడో ఏదో మనం ట్రై చేసాం, డబ్బులు ఇచ్చితే కాదు, మనం వాడి పరీక్షలప్పుడు మనం ఏదో మన రోల్ ఉంది, వాడి ఎగ్జామ్ పాస్ అవ్వడానికి మనం ఏదో హెల్ప్ చేసాం, అర్ధరాత్రి కూర్చుని వాడితో పాటు వాళ్ళు చదువుకుంటుంటే పక్కన కూర్చుని అట్లీస్ట్ మనం సపోర్ట్ ఇచ్చాం, ఎంకరేజింగ్ వర్డ్ చెప్పాం, ఇట్లాంటివి గుర్తుంటాయి తప్ప డబ్బులు ఏమన్నా అందరూ ఇస్తారు, అందరూ చేసే పని నువ్వు చేసావు అనొచ్చు మనకి. సో అది టైం ఇస్తే తప్ప వచ్చేవి కావు. ఒక డాక్టర్ గారు నాకు చాలా ఏళ్ళ క్రితం నేను ఏదో సలహా కోసం వెళ్తే దానిలో ఉచిత సలహా నాకు ఒకటి ఇచ్చాడు. నేను మెడికల్గా వెళ్ళాను, నేను ఏదో చెవు చూపించుకోవడానికి వెళ్ళాను, ఉచిత సలహా ఇచ్చాడు. నువ్వు నీ పిల్లలకి టైం ఇవ్వకపోతే ఆ టైం వాళ్ళు వేరే చోట తీసుకుంటారు అని చెప్పేసి. అది ఎప్పుడు నేను గుర్తుపెట్టుకుంటాను అనమాట. అది రెండో పాయింట్. మూడోది ఏంటంటే, I wish I had the courage to express my feelings. తెలుగులో చెప్తే నా మనసులో ఉన్న భావాల్ని నిర్భయంగా నేను కొన్ని కొన్ని చోట్ల చెప్పగలిగి ఉంటే బాగుండేది. అలా చెప్పకపోవటం వల్ల నేను నా సంతోషాన్ని కోల్పోయాను. సో అది ఫర్ ఎగ్జాంపుల్ నా భార్యతోనే కావచ్చు, పిల్లలతోనే కావచ్చు, మనం కొన్ని అంటే ఎయిర్ క్లియర్ చేసి ఉంటే బాగుండేదేమో, ఈ అపోహలు ఉండేవి కావేమో, నేను సరిగ్గా అప్పుడు మాట్లాడకపోవటం వల్ల, లేకపోతే అలా మాట్లాడి ఉండటం వల్ల నేను అలా కోపాలు అనేసాను. ఆ తర్వాత సారీ చెప్పడానికి మనకి అహంభావం అడ్డొచ్చి ఉండొచ్చు. అరే నేను ఆ మాట అనకుండా ఉండాల్సింది, నిన్న I'm sorry అని చెప్పి ఉంటే ఇంత గొడవ జరిగి ఉండేది కాదు, ఇంత దూరం పెరిగేది కాదు. సో మనం నా మనసులో ఉన్న నిజమైన ఫీలింగ్స్ నేను ఆ క్షణంలో వాళ్ళతో చెప్పుంటే బాగుండేదేమో అని ఒకటి, అది మూడో రిగ్రెట్. నాలుగోది ఏంటంటే I wish I had stayed in touch with my friends. చిన్నప్పుడు స్కూల్లో మంచి థిక్ ఫ్రెండ్స్ ఉంటారు మనకి. స్కూల్ నుంచి పోయిన తర్వాత కాలేజీలో ఫ్రెండ్స్ ఉంటారు. ఆ తర్వాత విడిపోయిన తర్వాత ఆ ఫ్రెండ్స్ వాళ్ళ సంసారాలు వాళ్ళు, వీళ్ళ సంసారాలు వీళ్ళు, మనం పడిపోతాం. మనం ఉద్యోగస్తులు బిజినెస్లోకి వచ్చేసిన తర్వాత కాంపిటీషన్ తప్ప ఫ్రెండ్స్ అంటూ ఉండరు. ఎప్పుడు ఇంకొకటితోటి మనం ఒక కాంపిటీషన్ పెట్టుకుని పరుగుల పందెంలో ఉంటాం తప్ప వాళ్ళతో కూర్చుని కాసేపు మనం ఫ్రీగా మాట్లాడేంత చనువు మనకి ఏర్పడదు. ఆ చిన్నప్పుడు స్కూల్లో ఫ్రెండ్స్తో ఉంటుంది. ఈ రోజుల్లో ఆఫ్కోర్స్ ఇప్పుడు వాట్సాప్లు గ్రూపులు అంటూ వచ్చేసాయి కాబట్టి వాట్సాప్ గ్రూపుల్లో చెప్పుకోవడం జరుగుతోంది. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న గ్రూప్ మీటింగ్స్ కూడా పెట్టుకుంటూ ఉంటున్నారు వాళ్ళు, ఎంత వయసు వాళ్ళైనా. అదే ఆ ఫ్రెండ్స్ తోటి ఇంకా నేను టచ్లో ఉండి ఉంటే పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ అది ఎంతో ఆనందకరమైనటువంటి జ్ఞాపకం నిజానికి చిన్నప్పుడుది. ఎందుకంటే చిన్నప్పుడు పెద్ద కాంపిటీషన్ ఉండదు, మనం అందరం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏదైనా మన బ్యాక్గ్రౌండ్ ఏదైనా శుభ్రంగా కలిసిపోయి తిరుగుతూ ఉంటాం. సో ఆ భేషజాలు ఉండవు, కాంపిటీషన్ ఉండదు, నేను నీకంటే గొప్పవాడిని నేను ఇట్లాంటివి ఉండవు బేసికలీ. సో ఆ ఫ్రెండ్స్ని నేను కోల్పోకుండా ఇంకా ఎక్కువసేపు గడిపి ఉంటే బాగుండేదేమో అని. నాకు ఎంబీబీఎస్ చేరకముందు ఇంటర్మీడియట్లో ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉండేవాడు. సో అతను వేరే మెడికల్ కాలేజ్ సీట్ వచ్చింది, నాకు వేరే మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. సో ఇద్దరం వేరే, అక్కడ అతను వాడు గోళ్ళ వాడు, నేను గోళ్ళని ఉండిపోయాయి. ఆ రోజుల్లో ఫేస్బుక్లో ఇవేం లేవు. నాకు అతని తర్వాత ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత అతను ఎక్కడికో వెస్టిండీస్ ఎక్కడికి వెళ్ళిపోయాడని తెలిసింది. తర్వాత ఏమైందో తెలియదు. ఈ తర్వాత మెల్లమెల్లగా వాట్సాప్లు వచ్చిన తర్వాత అతని గురించి వాకప్ చేయగా సడన్గా నాకేం తెలిసిందంటే అతను పాపం బ్రెయిన్ ట్యూమర్ వచ్చి చనిపోయాడట. నేను అతని ఫోన్ నెంబర్ సంపాదించి మెసేజ్ పెడితే అతని భార్య అనుకుంటా ఎవరో నాకు మెసేజ్ పెట్టింది, మీ ఫ్రెండ్ మనోజ్ అనే అతను బ్రెయిన్ ట్యూమర్ వచ్చి చిన్నప్పుడే చనిపోయాడండి, అక్కడ వెస్టిండీస్లో ఉండగానే. చాలా బాధేసింది. అంత థిక్ ఫ్రెండ్, ఎంత థిక్ ఫ్రెండ్ అంటే మేమిద్దరం ఇంటర్మీడియట్లో ట్యూషన్లకి, ఆ రోజు ట్యూషన్లకి వెళ్ళేవాళ్ళం ఎంట్రన్స్ ఎగ్జామ్కి. నా బండి అతను తోలేవాడు. అతను బండి లేదనమాట. సో నా వెహికల్ అతనికి ఇచ్చి TVS 50 నువ్వు తోలు అనేవాడిని, నేను వెనకాల కూర్చునేవాడిని. అతను తోలడంలో ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యేవాడు అతను. అందరూ ఎంత అనుకునేవాళ్ళు అంటే అందరూ అతని బండి ఒరిజినల్ అతనిది, నేను వెనకాల నేను అతనితో పాటు నన్ను తీసుకెళ్తున్నాడు అనుకునేవాడు. అతను ఎవరో వచ్చి ఏమి అతని బండి నువ్వు తోలుతావు అంటే కాదయ్యా నా బండి ఏదైనా, మరి అతను తోలుతాడేమంటే పాపం వాడికి ఇష్టం అందుకని వాడిని తోలనిస్తున్నాను అనేవాడిని. అంత థిక్ ఫ్రెండ్ సడన్గా నేను కాంటాక్ట్ పోవడం వల్ల అతను చనిపోవడం జరిగింది. సో అది ఒక పెద్ద రిగ్రెట్ కింద మిగిలిపోయింది. అతనితో ఎట్లా ఒకట్లాగా ఫోన్ నెంబర్ సంపాదించుంటే బాగుండేదేమో అని. అట్లాంటివి కొన్ని మీ అందరికీ ఉండొచ్చు కాక. సో చిన్నప్పుడు ఫ్రెండ్స్ తోటి వాళ్ళు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండడం, మెసేజ్లు పెట్టడం, గ్రూపులు ఎట్లాగ ఉంటాయి, సంవత్సరం ఒకసారి కలవటం, ఇట్లాంటివి చేసి పాత జ్ఞాపకాలు గుర్తుంచుకుంటే బాగుండేదేమో అనేటటువంటిది నాలుగో రిగ్రెట్. చివరిది, I wish I had let myself be happier. ఇది కొంత వినడానికి కాంట్రడిక్టరీగా ఉంటుంది. నేను నా సంతోషాన్ని నేనే బ్లాక్ చేసుకోకుండా నా గురించి నేను కొంత రిలాక్స్ అయి ఉంటే బాగుండేదేమో. ఇంకా చెప్పాలంటే మొన్న ఒకసారి ఒక పేషెంట్ వచ్చారనమాట. వచ్చి ఒక లిస్ట్ చెప్తున్నారు. అంటే ప్రస్తుతం బీపీ ఎక్కువ ఉందని వచ్చారు వాళ్ళు. నేను కొంచెం రిలాక్స్ అవ్వాలమ్మా, మీకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కొంచెం యాంగ్జైటీ ఉన్నది తగ్గించుకోవాలని చెప్తే, చిన్నప్పటి నుంచి నా భర్త పెట్టిన కష్టాల వల్ల, లేకపోతే తర్వాత కొడుకు పెట్టిన కష్టాల వల్ల, తర్వాత కూడా ఇది ఇట్లా రకరకాల కష్టాలు చెప్పుకుంటూ వస్తున్నారు. నేను అప్పుడు వాళ్ళు చెప్పిన చెప్పనిచ్చి ఒకటి చెప్పానమ్మా, మన జీవితంలో సుఖ దుఃఖాలకి కారణం నేనే, అంటే మనమే జనరల్గా, కానీ మన గురించి మనం అనుకోం. ఇంకొక ఆవిడ ఉంది, ఆవిడ ఏం చేస్తుంది, చుట్టాలు 10 మంది కలిశారనుకోండి, ఎవరన్నా సరే ఫ్రెండ్స్ కలిశారనుకోండి, 24 అవర్స్ ఉన్నంతసేపు ఒకటే, నా భర్త వల్ల నేను ఇన్ని కష్టాలు పడుతున్నాను ఏడవడం వాళ్ళ ఫ్రెండ్స్ చుట్టాల దగ్గర, ఎంతసేపు భర్తను తిట్టడమే ఆవిడ చేస్తూ ఉంటుంది ఎప్పుడు. సో ఆవిడకి మాట చెప్పలేకపోయాను నేను. బట్ ఎప్పుడు నా సుఖదుఖాలకు అదిగో నా భర్త పెట్టిన కష్టాల వల్ల, నా భార్యతో ఉన్న కష్టాల వల్ల, నా బాస్ పెట్టిన కష్టాల వల్ల ఇంత జీవితం అంతా నాశనం అయిపోయింది నాది, నా బిజినెస్ పార్ట్నర్ చేసిన మోసాల వల్ల నా జీవితం అంతా నాశనం అయిపోయింది. కానీ వీటన్నిటికీ కర్తలం మనమే. మనం ఏడుస్తూ దుఃఖపడుతూ బాధపడుతూ వాళ్ళతో కంటిన్యూస్ ఉన్నాం కాబట్టే మనం వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాం మన హర్ట్ చేయడానికి. మనం వాళ్ళ దూరంగా జరిగిపోయే ఛాన్స్ మనం వెళ్ళట్లేదే, వాళ్ళతో అటాచ్మెంట్ వల్ల. ఇంకొకటి మనం మోసం చేశాడంటే మన అమాయకత్వం, మన అజాగ్రత్త వల్ల కదా వాడు మనం మోసం చేసింది. వాడు బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మనకు మోసం జరిగేదే కాదు కదా. అలాగే ఫ్రెండ్స్ అన్నా సరే, భార్యాభర్తలు ముఖ్యంగా వస్తుంది. జీవితాంతం వాళ్ళు తిట్టుకుంటూ బతికే కంటే మనం అంటే వాళ్ళ మీద డిపెండెన్స్, అటాచ్మెంట్ వల్ల కంటిన్యూస్గా అక్కడ ఉన్నాం. మరి వాళ్ళు తిట్టుకోవటం జీవితం జీవించడం ఎందుకు మనం? సో మన ఈ దుఃఖానికి కారణం మనమే. సో ఇది మనం రికగ్నైజ్ చేసిన నాడు మనం ఫ్రెండ్స్ కానివ్వండి, సో భార్యాభర్తలు కానివ్వండి, సహోద్యోగులు, బాసు కానీ వీళ్ళని తిట్టుకుంటూ జీవితాంతం మనం వేస్ట్ చేసుకోం బేసికలీ. ఇది ఐదో రిగ్రెట్. సో 5 మనం కవర్ చేసాం. సో ఇవి మనం చనిపోయే ముందు రిటైర్ అయిన 70 ఏళ్లకో 80 ఏళ్లకో మనం వీటిని తెలుసుకుని బాధపడే కంటే మన జీవితంలో ముందే తెలుసుకుంటే, మనం కరెక్ట్ చేసుకుంటే అట్లీస్ట్ చనిపోయేటప్పుడు మనకి మనం బాధపడకుండా అది చేయలేకపోయాను, ఇది చేయలేకపోయాను, వాడి వల్ల నేను ఇంత మోసపోయాను, జీవితాంతం నా భర్త వల్ల భార్య వల్ల కష్టాలు పడ్డాను, ఇట్లాంటివి లేకుండా మన టర్మ్స్ మీద మంచో చెడో నేను బతికాను, I'm happy, okay అన్నటువంటి ఫీలింగ్లో పోతే కాస్త మనసు ఊరట చెందుతుందని చెప్పేసి అది ఈ పుస్తకం ద్వారా ఆవిడ నేర్చుకున్నటువంటి, బ్రానీ వేర్ నేర్చుకున్నటువంటి పాఠాల్ని మనకు చెప్పింది. హోప్ ఇది మీకు హెల్ప్ చేస్తుందని నేను ఆశిస్తున్నానండి. నమస్కారం.